నేను ఒంటరిగా ఎట్టా ఉండేదిరా నిన్ను వదిలిపెట్టి. కిష్టయ్యా.
ఈ వాచి తాకట్టు పెట్టుకుని 100 రూపాయలు.
100 రూపాయలు? అరే భలేబడివయ్యా, ఇది వాచియా వట్టి సున్నం డబ్బా. కావాలి అంటే 25 రూపాయలు ఇస్తాం.
చాలా కష్టాల్లో ఉన్నాను, చూసివ్వండి.
అరే అందుకే కదయ్యా మీకు 25 రూపాయలు ఇస్తున్నాం మేం.
సరే.
అచ్చా ఏ లేవు.
రాయ్ రాయ్, ఇగో దొరుకు. రాయ్, నువ్వు ఢిల్లీ దాకా పరిగెట్టినా నిన్ను వదలను, మర్యాదగా దొరుకు. ఎరా, చేతిలో ఉన్నది గద్దలా తనుగుపోతావా పక్షి వెదవా నిన్ను.
అయ్యా అయ్యా తిన్నా కొట్టండి అయ్యా, అన్నం తిని 10 రోజులైంది, ముందు తిన్నయ్యండి అయ్యా.
అయిందండి అయ్యా,
అయిందయ్యా,
తృప్తిగా ఉందా? సరే చూడు, నా దగ్గర బ్యాలెన్స్ 2 రూపాయలు ఉంది. టిఫిన్ చేసావు కదా, టీ తాగి మంచి కిళ్ళి వేసుకో. సిగరెట్ అలవాటు ఉందా?
ఉందయ్యా.
వెరీ గుడ్, అది కూడా కాల్చుకో.
మా రాజా.
రాజా నేను టెన్షన్ పెట్టద్దు.
ఏమండి, మీరు వెళ్ళిన చోట పని దొరికిందా?
ఆఫీసులో ఉన్న వాళ్ళకే పని లేదు, ఇక్కడ పని లేవి ఖాళీ లేవు, బయటకు పొమ్మన్నారు. నీకు విషయం తెలుసా, నన్ను అసలు ఆఫీసులోకి రానివ్వలేదు.
నన్ను లోపలికి రానిచ్చారు కానీ పని లేదన్నారు.
నువ్వు చీర కట్టుకున్నావు కదా, నేను ప్యాంట్ షర్టు వేసుకున్నాను.
ప్యాంటు షర్ట్ వేసుకుని ఏం లాభం లేండి, పని దొరకలేదు కదా. ఇంతకీ రాత్రికి ఎక్కడుందాం?
సీత, నీకు విషయం తెలుసా, నాకు పని దొరికినా దొరకకపోయినా ఈ రాత్రికి మనం ఉండటానికి మాత్రం ఒక అందమైన అద్భుతమైన ఇల్లు దొరికింది.
నిజంగా?
అదే మన ప్రేమనగర్.
ఎక్కడా?
అటు చూడు.
అదా, చాలా బాగుందే. ఎలా కనిపెట్టారు?
నేనా వాస్కో డిస్కో గామా కనిపెట్టాడు. అసలు వాడు ప్రపంచాన్ని కనిపెట్టినప్పుడు దీంట్లోనే వచ్చి ఉంటాడు. దా ఇల్లు చూపిస్తాను.
నాకు చాలా ఆకలేస్తుంది.
దానికి కూడా ఏర్పాటు చేశా. దా కూర్చో. రెడీ? చెప్పు, నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
వేళకోళంగా ఉందా మీకు?
ఓహో, నువ్వు నాన్ వెజిటేరియన్ కదూ. Chicken fried rice, mutton kurma, రొయ్యలు, చేపల కూర, కోడిగుడ్డు. చూడు, ముఖ్య గమనిక, వేడిగా ఉండగానే తినేయాలి, చల్లారిపోయిందంటే మళ్ళీ కష్టం. తిను తిను.
అదేమండి నీ కళ్ళలో నీళ్లు తిరిగినాయి? ఓహో, నీ కారం ఎక్కువై ఉంటుంది.
అది కాదండి, మీరు భోంచేశారా?
<laughs> భలేదానివి, నేను భోంచేగా మిగిలిందే కాది.
అయితే ఎందుకు అదోలా ఉన్నారు?
అంటే అది అన్నీ తీసుకొచ్చాను కానీ కిళ్ళి మర్చిపోయాను కదా అది.
అంతే కదా, ఆ కిళ్ళి నేను కట్టిస్తాను. ఇది ఆకు, ఇది వక్క, ఇది సున్నం, ఇది జాజికాయ. లవంగ మర్చిపోయాను, వేసుకోండి.
ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా. ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
ప్రేమతో చిలక మడుపు సేవలా, సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
మొగ్గ విచ్చుకున్న వేళ కలువ భామ,
ముద్దులన్నీ లెక్క పెట్టే చందమామ.
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
మల్లెపూల దండలో దారమింక దాచకు,
గుట్టులేని గుండెలో గుచ్చి గుచ్చి చూడకు.
మల్లెపూల దండలో దారమింక దాచకు,
కొంటగా చూడకు కోక సిగ్గు మాత్రము.
కంటితో తుంచని కన్నె జాజి పుష్పము,
వేగుతున్న యవ్వనం వేగు చుక్క కోరునా,
కాగుతున్న పాలలు నీ గడింక దాగునా.
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు పూజలా.
మొగ్గ విచ్చుకున్న వేళ కలువ భామ,
ముద్దులన్నీ లెక్కబెట్టి చందమామ,
ప్రేమతో చిలక మడుపు సేవలా,
సిగ్గుతో చిలిపి వలపు.
వచ్చినట్టు మాట్లాడి వాడి మనసు నొప్పించాను. అయినా కోడి దొక్కితే కోడి పిల్ల చచ్చిపోతుందా?
అబ్బే చావదు.
ఆ సంగతి వాడికి తెలియలేదే. పెద్ద బాగులోడు ఏం చేస్తున్నాడు, ఎన్ని అవస్థలు పడుతున్నాడు, ఒక్క ఉత్తరం ముక్క రాయలేదు చూసావు.
అందరూ అలాంటి పిచ్చి సన్నాసులే ఉంటారా రాజ్యం? మన పెళ్లి రోజు నీ మెళ్ళో తాళి కట్టి తల వంచు కూర్చున్నాను, మళ్ళీ లేవలేదు.
అబ్బా, వాడికి నా మీద రవ్వంత ప్రేమ కూడా లేకుండా పోయింది చూసావు కదా. వాడిని ఎంత కష్టపడి పెంచాను, ఎంత రోష్టపడి పెద్దవాడిని చేశాను, అది వాడి జ్ఞాపకం లేదు, అంతా మర్చిపోయాడు. అయినా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో, ఎట్టా ఉన్నాడో అని నా మనసు ఎంత వేదన పడుతోందో వాడికి ఏం తెలుసు.
ఎవరదృష్టం వాళ్ళదే రాజ్యం. మన కిష్టయ్యకి వేరే పనేం లేదు కదా. ఈ పాటికి ఆ పిల్ల గర్భవతి అయ్యే ఉంటుంది. ఈ పాటికే ఓ బుజ్జి పాపకి,
పాప కాదు, పాపడు, మగ పిల్లవాడే చెప్పయ్యా.
అదే అదే బుజ్జిబాబుకి ముక్కు కళ్ళు తయారయ్యే ఉంటాయి. పెద్ద నోరు, చిన్న మీసాలు కూడా మొలిచుంటాయి. మన వారసుడు కదా.
నిజంగా అంటున్నావయ్యా? నాకు వెంటనే పోయి వాడిని చూడాలని ఉందయ్యా. ఇదిగో చూడు, నలుగురిని నాలుగు పక్కల పంపించి వాడిని వెంటనే వెతికించవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది.
వాడొచ్చి కాళ్ళు పట్టుకున్నప్పుడు కళ్ళు ఎర్ర చేసి గెంటేశావు, ఇప్పుడేమో కన్నీళ్లు పెట్టుకుని వెతికించమంటున్నావు.
అబ్బా, ఏంది నీ రోదా?
నువ్వేం చెప్పినా తలాడించే గంగిరెద్దు నేను ఉన్నాను కదా, అది నీ ధైర్యం.
అవును,
సరే వెతికిస్తానులే, బాధపడకు.
సరే పో, తొందరగా వెతికించు.
ఏయ్, ఎవరు లోపల? బయటికి రా, రమ్మంటుంటే.
సీత.
ఏం వేళాకోళంగా ఉందా? ఇది నాలుగోసారి నువ్వు ఫోన్ చేయడం. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి డబుల్ రూమ్ ఉందా అని అడుగుతావేంటి? ఏంటి రాంగ్ నెంబర్ వస్తుందా? ఇక్కడ డబుల్ రూమ్స్ ఉండవు, అన్ని సింగిల్ రూమ్సే ఉంటాయి. అంత సరదాగా ఉంటే నేరుగా ఇక్కడికే రా. ఓ సింగిల్ రూమ్ ఇచ్చి నలుగురు కానిస్టేబుల్స్ కూడా తోడుగా ఇస్తా. పెరిగిపోడా బ్లడీ ఫెలో.
సార్ మీరా?
హనీమూన్కి వచ్చారా?
కాదు సార్, శనీమునికి వచ్చాం. అవును సార్, మీరేమిటి ఇక్కడ ఉన్నారు?
అదంతా ఓ పెద్ద కథలే. ఓ అర్ధరాత్రి వాళ్ళ మీ ఊరు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఎవరినో అరెస్ట్ చేయమన్నాడు. తాగిన మైకంలో ఆయన ఏం చెప్పాడు, నిద్రమత్తులో నేనే విన్నాను. నేరుగా ఆయన్నే పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చి బొక్కలో దోశాను. దాంతో తన్ను దండించాడు. ఆ ఊరు నుంచి టౌన్కి వచ్చి పడ్డా. అవును, మీరు ఎలా వచ్చారేంటి?
నేను సీతను పెళ్లి చేసుకున్నందుకు మా బామ్మకి అంత కోపం వస్తుంది అనుకోలేదు సార్. నువ్వు అసలు నా మనవడివే కాదు పొమ్మంది. దాంతో నా కోపం వచ్చి ఇంట్లోంచి వచ్చేసాను.
మరి ఇప్పుడు ఎక్కడ ఉండాలని మీ ప్లాను?
మీరు ఒప్పుకుంటే ఈ సెల్లోనైనా కాపురం ఉండడానికి మాకే అభ్యంతరం లేదు.
ఏమయ్యా, అది శోభనం గది కాదయ్యా, సెల్. సరే, మా ఇంటికి అర్థం పదండి.
ఎందుకు సార్?
మీరుండే ఏర్పాట్లు నేను చేస్తా కదా.
సార్ మీ మేలు.
నో నో నో, అవన్నీ ఇంటికి వెళ్ళాక.
Just minute. Hello, Gajapati here. ఏంటి డబుల్ రూమా? రేయ్ చంపేస్తాను రాస్కల్.
కూర్చోండి.
ఏ బాబు పేరేమిటండి?
రాజా.
అచ్చు మీలాగానే ఉన్నాడు.
గుణం మాత్రం వాళ్ళ నాందే.
లీలా, వీళ్ళేదో గొడవల్లో పడి ఇల్లు వదిలిపెట్టి వచ్చేసారు.
మల్లాగేనన్నమాట.
సేమ్ అదే కేసు. వాళ్ళకి మంచి రోజులు వచ్చేదాకా మన అవుట్ హౌస్ లో ఉండేద్దామా?
దానికే ఉందండి, తప్పకుండా.
ఏమిటయ్యా కీర్తి, నా వేలికి గోరు చుట్టూ లేవడం చేత కోర్టుకు వెళ్ళలేక శివరాం కేసుని నీ కప్పు చెబితే నువ్వేమిటి ఎదటి పార్టీ వాళ్ళ తరఫున వాదించి వాళ్ళని గెలిపించావు?
మన శివరాం ఎవరో నాకు క్లియర్ గా చెప్పొద్దా సార్? అక్కడ వాది శివరామే, ప్రతివాది శివరామే. అందులో ఒకతను మాదిరిగా ఉన్నాడు కదా అని లైక్ చేసి అతని తరఫున వాదించాను. అతను ప్రతివాది కూర్చున్నాడు. ఇందులో నా తప్పే ఉంది.
కర్మ కాలి నిన్ను పార్ట్నర్ గా పెట్టుకున్నానే, అందుకు దేంతో తల బాదుకోవాలో తెలియడం లేదు.
దేంతోనెందుకు సార్, చేతికి నిమ్మకాయందిగా తలకేసి బాదుకుని నెత్తి మీద చకచక రుద్దుకోండి, తగ్గిపోతుంది.
నమస్కారం సార్.
Welcome welcome. రామారా, కూర్చో.
Kindly be seated.
నీ పేరు సీత కదూ?
అవునండి.
మంచి కళగల పేరు,
మంచి కళగల ఫేస్ కూడా.
నీ అప్లికేషన్ చూశాను, సలక్షణంగా ఉంది, నాకు ఓకే.
నాకు డబుల్ ఓకే.
బై, నిన్ను పరిచయం చేయడం మర్చిపోయానని తర్వాత నా ప్రాణం తీసేస్తాడు. ఇతను నా పార్ట్నరు, పేరు కీర్తి, పెద్ద క్రిమినల్
లాయర్ని. ఈయన సివిల్ లాయర్. మేమిద్దరం కలిసి కోర్టులో అప్పీర్ అయ్యామంటే కోర్టు దద్దరిల్లిపోవాల్సిందే. పిచ్చి పిచ్చి గంతులు వేసి నానా రభసా చేసి ఎవరినొకటి గెలిపించేస్తాం. గెలిచిన వాడు మా పార్టీయా ఎదుటి పార్టీ వాడా అని కూడా ఆలోచించాం. సారీ.
మరో ముఖ్యమైన విషయం, ఈ ఆఫీసులో పనిచేయాలనుకున్న ఆడా మగ ఎవరైనా సరే పెళ్లి కాని వారై ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఇంకా మీకు పెళ్లి కాలేదనుకుంటాను.
అవలేదు సార్, పెళ్ళి అవలేదు.
Very good. అయితే నువ్వు రేపటి నుంచే పనిలోకి చేరొచ్చు.
ఉదయం 7 గంటలకే ఆఫీస్ తెరుస్తాం.
Thanks sir.
ఒక్క నిమిషం, నీ నక్షత్రం ఏమిటి?
ఎందుకండి?
అది
ఆయన సర్టిఫికేట్ల కంటే స్టార్స్కే ఎక్కువ వాల్యూ ఇస్తాడు.
రేవతి అండి.
నాది మూల.
వ్యాధి పేరు చెప్పకు.
వ్యాధి పేరు కాదు, మూల నక్షత్రం.
Wish you all the best.
Thank you.
Just a minute. All the best.
మీకు కూడా thanks.
Don't be childish.
Sita, Sita
వస్తున్నానండి.
రా.
ఇన్ని మల్లెపూలు తెచ్చారేమిటి? ఏమిటి విశేషం?
ఖుషి, నీకు గుడ్ న్యూస్.
నేను మీకు గుడ్ న్యూస్ చెప్తాను.
పెళ్ళై 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే గుడ్ న్యూసా?
అయ్యో, ఇది ఆ విషయం కాదండి, నాకు ఉద్యోగం దొరికింది.
నాకు ఉద్యోగం దొరికింది.
రండి, మన ఇద్దరం కలిసి దేవుడికి దండం పెట్టుకుందాం.
ఈ దేవుళ్ళందరికంటే ముఖ్యుడు ఆ దేవుడు, మనకు సహాయం చేసిన ఎస్ఐ గారు. ముందు ఈ విషయం వెళ్ళి ఆయనతో చెప్పొస్తాను. ఈలోగా మల్లెపూలని మంచం మీద చల్లి రెడీగా ఉండు.
ఈ ఫైల్ పట్టుకెళ్ళి కొత్తగా వచ్చింది A2 clerk ఆ అమ్మాయికి ఇచ్చే. ఇదిగో ఆ చేత్తోనే ఆ అమ్మాయిని నేను చూడాలనుకుంటున్నానని కూడా చెప్పు. వెళ్ళు.
ఇదిగో A2 clerk అంట ఎక్కడుంది?
అదిగో ఆ మొదటి కుర్చీలో కూర్చున్నావిడే.
ఓహో, నువ్వా?
మీరా?
మిగతా విషయాలు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఆ లూజ్ గాడు బాసు ఈ ఫైల్ మీకు ఇచ్చిరమ్మన్నారమ్మా.
ప్యూన్?
అదేమిటండి అలా రెప్పవాల్చకుండా చూస్తున్నారు?
కొత్తగా వచ్చిన ప్యూన్వి నువ్వేనా?
అవును.
పేరు?
కృష్ణ. ఇది అడగడానికే పిలిచారా?
కాదు, పిలిస్తే వస్తావా రావా చూద్దామని పిలిచాను.
అదేమిటండి, మీరు పిలిస్తే రావడానికే నాకు ఈ ఉద్యోగం ఇచ్చింది. నేను ఇప్పుడు కరెక్ట్గానే వచ్చానా?
ఇప్పుడొచ్చావు, మళ్ళీ పిలిస్తే
రెక్కలు కట్టుకొచ్చి వాళ్తాను. వస్తానండి.
మిమ్మల్ని అలా ప్యూన్ వేషంలో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు.
ఉద్యోగం దొరికిందని సంతోషపడు. అయినా ఏమంత గొప్ప ఉద్యోగం అని వెంటనే చెప్పాలి? 4 రోజులు పోయాక చెప్పొచ్చు కదా అనుకున్నాను. కానీ నువ్వు కూడా అక్కడే ఉద్యోగం చేస్తావు నాకేం తెలుసు. అవును, నేను ఆ ప్యూన్ డ్రెస్లో ఎలా ఉన్నాను?
దరిద్రంగా ఉన్నారు. నా మనసేం బాగోలేదండి. ఒకే ఆఫీస్లో మీరు ప్యూన్గా నేను క్లర్క్గా పనిచేయడం నాకేదోగా ఉంది.
నాకు మాత్రం బాగుందనా? ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో అలాంటివేం ఆలోచించకూడదు.
అవును, మీరు కూడా పెళ్లి కాలేదని చెప్పే ఉద్యోగంలో చేరారా?
అది వాళ్ళ రూల్ అంట, మనమేం చేస్తాం? అందులో నేను కనిపించడానికి పసివాళ్ళ ఉంటానా? పెళ్లి కాలేదని చెప్తే టక్కు నమ్మేశారు.
ఇదేం అన్యాయం అండి, మనిద్దరం ఆఫీస్లో పరాయి వాళ్ళలా మసులుకోవడాలా?
చాలా ఈజీ. నేను నిన్ను అమ్మ మేడం అని పిలుస్తాను, నువ్వు నన్ను ఒరే ప్యూన్ అని పిలు, ఎవరికి ఏ అనుమానం రాదు.
అయ్యో, నేను మిమ్మల్ని ప్యూన్ అని పిలవలేనండి.
పిలవడం అంటే పర్మనెంట్ గా అలాగే పిలుద్దామనే? ఏదో నాకు మంచి ఉద్యోగం దొరికేదాకా 4 రోజులు ఈ నాటకం.
సర్లేండి, అలాగే చేద్దాం.
అమ్మా ఏటు క్లర్క్ గారు, తమరు కొంచెం కాలు తీస్తే ఆ దుప్పటి తీసుకోవాలి. ఇవన్నీ ప్యూన్ చేసే పనులే కదా.
ఇదిగోనండి, ఈ ఎగతాళే వద్దన్నది.
ఇది ఎగతాళే అయితే ఇదేమిటో చెప్పు. ఏమిటి సార్?
ఏం లేదు, ఆ A2 clerk సీతను చూసావు? ఆ అమ్మాయిని నేను పిలిచానని చెప్పి పిలు. ధైర్యంగా నేను పిలిచానని పిలవయ్యా. మధ్యలో వీడికెందుకు బాధ, తగ్గించుకుంటాడు. అరే కీర్తి, ఊరికే అంటాం కాదు గాని నువ్వు చాలా అందంగా ఉంటావురా.
May I come in sir?
Come in come in come in. You need not go outside.
పిలిచారట.
రా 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 రా, కూర్చో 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 కూర్చో.
పర్వాలేదు sir.
No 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 no, నువ్వు నిలబడితే నా కాళ్ళు అవుతాయి. కూర్చో. మళ్ళా మనకి ఫార్మాలిటీస్ ఏంటి? ప్లీజ్.
అవును, నీ సీటు బాగుందా? కుషన్ అది ఉందా? లేకపోతే ఈ సీటు పట్టుకెళ్ళి సీత.
వచ్చా, ఆ సీట్ బానే ఉంది.
Very adjusting type. నీకు విషయం తెలుసా, నువ్వు చాలా స్వీట్ గా ఉంటావు. స్వీట్ గా ఉండేవాళ్ళంటే నాకెంతో ఇష్టం. ఎందుకో తెలుసా? నాకు చక్కెర వ్యాధి, అందుకన్నమాట. అవును, ఆ బుగ్గ మీద నల్లగా ఏంటి మట్టే? ఏంటే అలా తొండలా తొంగి తొంగి చూస్తున్నావు?
మీరు పిలిచారు కదా సార్, అందుకని వచ్చాను.
నేను ఎప్పుడు పిలిచానే నిన్ను? వేళాపాళ లేకుండా లోపలికి వచ్చేయడమే.
అదిగో బెల్లు కొట్టారు కదా సార్, మీరు బెల్లు కొట్టి పిలిచినా, పిలిచి బెల్లు కొట్టినా నేను వచ్చేస్తాను.
మొత్తానికి వచ్చేస్తావన్న మాట.
అవును sir.
Madam, you take this file. This is A2, that is B2. Go to, please you go to your seat madam. I will talk you later.
మీరు కొంచెం దారిస్తే.
ఎస్, తప్పుకోయా, తప్పుకో, లేడీస్ వెళ్తుంటే ప్లీజ్. అమ్మా చూడు, నీకు తొంగోనా చూడోనా కాంప్లెక్స్ గురించి తెలుసా?
తెలియదు సార్.
అది ఒక ఆడ మగ ఇద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఓ మూడో విధవ తొంగి తొంగి చూడ్డాన్ని తొంగోనా చూడోనా కాంప్లెక్స్ అంటారు. అది నీకు చాలా ఎక్కువగా ఉంది, త్వరగా వెళ్ళి డాక్టర్స్ కన్సల్ట్ చేయి.
సార్, మీకు పోస్కో డిస్కో వాస్కో జబ్బు గురించి తెలుసా?
తెలీదు.
ఆఫీస్ పని చూసుకోకుండా ఆడవాళ్లతో పోస్కోలు కబుర్లు చెప్పడం ఆ జబ్బు లక్షణం. అది మీకు మరీ ఎక్కువగా ఉంది. మీరు కూడా ఏదైనా డాక్టర్ని చూడకూడదు
చూడు బుజ్జి ఎవరికే జబ్బుంటే మనకెందుకు, మన ఇద్దరం కలిసికట్టుగా ఓ జట్టుగా ఉందాం.
సార్? ఎందుకు?
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏమిటి?
ఆ A2 clerk కి గంటకో టీయో కాఫీయో కూల్ డ్రింకో ఇస్తూ ఉండు, డబ్బునే ఇస్తా.
మీకెందుకు సార్ అనవసరమైన ఖర్చు?
నీకేం తెలుసయ్యా విషయం? అదో విచిత్రమైన మ్యాటర్. చిన్నపిల్లాడివి, నీకు తెలీదు. అవును, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా.
ఎందుకు సార్?
రేపు నీ చేతిలో లవ్ లెటర్ పెట్టి ఆ అమ్మాయికి ఇవ్వమని చెప్పబోతున్నాను.
అది నా కర్మ సార్.
కొట్టావా?
లేదు సార్, పట్టాను దోమని.
దోమని బాగానే పట్టాడు గాని గూబ అదిరిపోయేట్టు కొట్టాడు. ఇదో టైపు మనిషి.
వాడరాడు, వాడింకెక్కడొస్తాడు? అన్ని బంధాలు తెంపుకు వాడు కావాలనే నన్ను కష్టాల్లో పడేశాడు.
నువ్వేం దిగులు పడక రాజ్యం, నీకు మగవారసుడే కదా కావాల్సింది. నాకు ఇంకో పెళ్లి జరిపించు, వెంటనే నీకు మనవని పుట్టించేస్తా.
ఎవరికా సిగ్గులేదు? నేను దిగులు పడతా ఉంటే నీకు భలే తుస్కారంగా ఉందే. నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
నాకు ఇంకో పెళ్లి జరిపిద్దామనా?
లే సావబోద్దామని. నా ఇల్లు వాకిలి పొలం బుట్ట నగ నట్ట అన్ని ఏ గుడికో రాసి పారేస్తాను.
గుడికి రాసేస్తావా? మరి నా తిండెలాగే? పూజారి పెట్టే ప్రసాదం తిని బతకనా? ఆ పూజారి ప్రసాదాన్ని చేతికి రాస్తాడు మరి ఇంత.
దేవుడి ప్రసాదం ఇంత కాకపోతే నాలాగే ఇంత పెడతారా నీకు? సిగ్గు లేకపోతే సరి, ఎప్పుడు చూసినా తిండి గొడవ. ఇదిగో చూడు, ముందర నువ్వు పట్టం బయలుదేరు. పట్టం వెళ్ళి అక్కడ మా వకీలు చూడు. వకీలతో నేను చెప్పానని చెప్పు, నా ఆస్తి అంతా గుడికి రాసి పారేస్తున్నాను అంతే. ముందు బయలుదేరువయ్యా.
అలాగే, నేను పట్నం వెళ్ళి చాలా కాలం అయింది. ఆ వీడియోలు చూపించే బస్సుల్లో వెళ్ళనా?